కీరా దోసకాయతో రోటి పచ్చడి. కీరా దోసకాయతో చట్నీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ కీరా చాలా చలువ చేస్తుంది. Hi friends, welcome to our channel Gruha Lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో కీరా దోసకాయలతో రోటి పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. మన ఇంట్లో దొరికే ఐటమ్స్ తోటి ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ కీరా దోసకాయ సంవత్సరంలో 6 నెలలు వస్తుంది కదా. మనకి ఈ వెజిటేబుల్ని పచ్చిగా తినడమే తెలుసు, సలాడ్స్లో తినడం తెలుసు, కానీ రోటి పచ్చడిగా చెయ్యరు కదా. ఇప్పుడు తయారు చేద్దాం. 2 కీరా దోసకాయలను తీసుకున్నాను. వాటిని కడిగేసి పొట్టు తీసాను. ఇలా మీడియం సైజులో ముక్కల్ని కట్ చేసుకోవాలి. 2 కీరాలకి ఇన్ని ముక్కలు అయ్యాయి చూడండి. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అది వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొన్ని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. రోటి పచ్చడిలో ఎల్లిపాయలు చాలా బాగుంటాయి కదా. వీటిని వేయించుకోవాలి. ఆయిల్ వేసుకున్నాను ఒక స్పూన్. ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. అటు ఇటు కలుపుతూ అన్ని వైపులా వేగనివ్వాలి. ఇప్పుడు కీరా ముక్కల్ని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు తీసి మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు కీరా ముక్కల్ని వేయించుకోవాలి పచ్చిదనం పోయే వరకు. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే నీరు పట్టి ఉంటాయి కదా, ఆ నీరు వస్తుంది వేడికి. ఇవి వేయడానికి కొంచెం టైం పడుతుంది. ఆ వాటర్ తోటే బాయిల్డ్ అయినట్టు అయిపోతుంది. ఈ రోటి పచ్చళ్ళకు చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. ఆయిల్ తోటే బాయిల్డ్ అవుతుంది కదా, అందుకే రోటి పచ్చళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు. పాతకాలంలో రోటి పచ్చళ్ళు రోజు చేసుకునే వాళ్ళు ఎక్కువ శాతం. మూత పెడితే ఆ వాటర్ తోటే ఉడికిపోతాయి. స్టీమ్ అయ్యి ఎలా ఉడికాయో చూడండి. ఇప్పుడు అదే గిన్నె ఇవి కూడా మిక్సీ గిన్నెలో వేసేసుకున్నాను. ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకుంటున్నాను. నా వుడెన్ పోపు గింజల డబ్బా, జీలకర్ర, ఆవాలు ఒక స్పూన్ వేసుకుంటున్నాను.
సోంపు, మిరపగింజలు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. మినపప్పు ఒక స్పూన్ వేసుకొని ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. రోటి పచ్చళ్ళకి పోపు చాలా టేస్ట్ అని ఇస్తుంది. ఎండుమిర్చి ముక్కలు చేసి వేసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు ఎండిపోయిన వాటితో చేసిన ఎండుమిర్చి. మనం తెచ్చుకున్న మిరపకాయలు ఎర్రగా అయితే అవి వాటిని ఎండకి పెడితే ఇలా తయారవుతాయి. ఇలాంటివి రోటి పచ్చళ్ళలోకి కానీ చారులోకి కానీ చాలా బాగుంటాయి. ఎర్రగా అయ్యే వరకు వేగనివ్వాలి. ఇవి చల్లారాయి కదా, ఇప్పుడు ఇందులో చింతపండు రెక్కలు వేసుకోవాలి. చింతపండు ఇష్టం లేని వాళ్ళు టమాటా అయినా మామిడికాయ ముక్కలైనా వేసుకోవచ్చు. రుచికి సరిపడా దొడ్డుప్పుని వేసుకోవాలి. ఇది నువ్వుల పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. జీలకర్ర మెంతుల పొడి, పసుపు, ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీద్దాము, సర్వింగ్ బౌల్లోకి. అది తీసుకొని పోపు వేసి పక్కకు పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి బాగా కలుపుకోవాలి. మిక్సీ గిన్నె కడిగేసి వాటర్ కూడా అందులోనే పోస్తున్నాను. మనం ఎక్కడ వాటర్ కలుపుకోలేదు. కీరాలు ఉన్న వాటర్ తోటి మెత్తగా అయిపోయింది మన చట్నీ. ఇప్పుడు పోపు వేసి కలుపుకోవాలి. ఈ కీరాతో చేసిన రోటి పచ్చడి ఇడ్లీ, దోశ, చపాతి, రైస్ దేంట్లోకైనా బాగుంటుంది. సైడ్ డిష్గా వేసి కలిపాము బాగా పోపుని. ఇప్పుడు ఇది నేను జొన్నపిండి దోశలోకి పెట్టుకుంటున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి జొన్నపిండి దోశ చేసాము. ఆ బ్రేక్ఫాస్ట్లోకి ఈ కీరా చట్నీని పెట్టుకున్నాము. ఎంత బాగుందో. ఈ ముక్క ఒక ముక్క తీసి అంచు పెట్టుకొని నోట్లో పెట్టుకుంటే నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. కీరా దోసకాయ అంత పచ్చడి అంత బాగుంది. రైస్లోకి, ఆఫ్టర్నూన్ రైస్లోకి కూడా ఈ కీరా పచ్చడిని తింటే చాలా బాగుంది. మీరు కూడా ఈసారి కీరా దోసకాయతో రోటి పచ్చడిని ట్రై చేయండి తప్పకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. అన్నంలో తొందరగా కలిసిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. సైడ్ డిష్గా వేసి కలిపాము బాగా పోపుని. ఇప్పుడు ఇది నేను జొన్నపిండి దోశలోకి పెట్టుకుంటున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి జొన్నపిండి దోశ చేసాము. ఆ బ్రేక్ఫాస్ట్లోకి ఈ కీరా చట్నీని పెట్టుకున్నాము. ఎంత బాగుందో. ఈ ముక్క ఒక ముక్క తీసి అంచు పెట్టుకొని నోట్లో పెట్టుకుంటే నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. కీరా దోసకాయ అంత పచ్చడి అంత బాగుంది. రైస్లోకి, ఆఫ్టర్నూన్ రైస్లోకి కూడా ఈ కీరా పచ్చడిని తింటే చాలా బాగుంది. మీరు కూడా ఈసారి కీరా దోసకాయతో రోటి పచ్చడిని ట్రై చేయండి తప్పకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. అన్నంలో తొందరగా కలిసిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. Please like, share, subscribe. Thank you friends. ఎంతో యమ్మీ అయిన కీరా దోసకాయ రోటి పచ్చడి. ఇది చాలా చలువ.